అందరికీ నమస్కారం. నేను మీ komarraju bharadwaj sharma. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ ఏంటంటే కేతు గ్రహం గురించి తెలుసుకుందాం. కేతు గ్రహం మోక్షకారక గ్రహం కేతువుగా చెప్పబడుతూ ఉంటుంది. మోక్షకారక కేతువు, మోక్షాన్ని ఇచ్చేటువంటి అతి ముఖ్యమైనటువంటి కారగ్రహం కేతువు అని చెప్పబడుతూ ఉంటుంది. మోక్షం అంటే మరణం. కాబట్టి అందరు అనుకున్నట్టుగా కేతుదశలో మరణానికే కారకుడు కాదు, చాలా రకమైనటువంటి విషయాలు కూడా మనము చెప్పబడుతూ ఉంటుంది. కేతువు ఇది కూడా ఒక రకమైనటువంటి ఛాయాగ్రహం. రాహువుకి ఉండేటువంటి ఎదురు గ్రహం ఛాయనే కేతువుగా తీసుకుంటూ ఉంటాడు. ఇతడు చాలా పొట్టివాడు. అదేవిధంగా వస్తు విషయ ప్రపంచానికి విరుద్ధమైనటువంటి వాడు, అంటే ప్రపంచానికి చాలా విరుద్ధమైనటువంటి వాడు కేతువు. తంత్ర, వైద్య, ప్లాస్టిక్ సర్జరీ, కృత్రిమ అవయవాల తయారీ, యాంత్రికులు, ఇవన్నీ కూడా కేతు యొక్క కారకత్వాలు. మరి ఈరోజు మన టాపిక్లో కేతు యొక్క కారకత్వాల గురించి మనము వివరంగా తెలుసుకుందాం. ముఖ్యంగా కేతువు ఏంటంటే తంత్రానికి, వైద్యానికి, ప్లాస్టిక్ సర్జరీకి, కృత్రిమ అవయవాల తయారీకి, యాంత్రికులకి, సంకోచానికి, జడత్వానికి, చపలత్వానికి, పిసినారితనానికి, కుళ్ళుబోతుతనానికి, మంత్ర తాంత్రికులుగా మారడానికి, ఇంద్రజాల విద్యకి, కపట సన్యాసులకి, వైరాగ్యానికి, జ్ఞానానికి, సన్యాసానికి, తపస్సుకి, ధ్యానానికి, యోగ సాధనకి, బ్రహ్మ చింతనకి, దార్శనిక విజ్ఞానానికి, దివ్య శక్తులకి, క్షుద్ర పూజలకి, క్షుద్ర మంత్రాలకి, చేతబడులకి, మూఢభక్తికి, హఠయోగానికి, చేతబడులకి, మూఢభక్తికి, హఠయోగానికి, శయన దీక్షకి, మౌన వ్రతానికి, మృగ విజ్ఞానానికి, రాతి పనికి, శిల్పకళకి, కుట్రలకి, పన్నాగాలకి, అల్లకల్లోలాలకి, అల్లకల్లోలం జరగటానికి, తీర్థయాత్రకి, కుక్కకి, బీమాకి, మరణ పన్నుకి, దుఃఖానికి, శ్మశాన వాటికలకి, పవిత్ర నదులకి మరియు సముద్రాల్లో మునకలకి, మతపరమైనటువంటి వేడుకలకి, ధర్మం మరియు మోక్ష నియమాలు ప్రచారం చేయడానికి, ఆకలికి, కుష్టి వ్యాధితో సహా చర్మ వ్యాధులకి, మృతదేహాలకి, చర్మాలకి మరియు చర్మాలకు సంబంధించిన విధానాలకి, తెల్ల చీమల కొండలకి, గాడిదకి, సర్పాలకి, ఏనుగు వ్యాధికి, మానసిక వ్యాధులకి, గాయాలకి, తగాదాలకి, గృహాలకి, జైలు శిక్షకి మొదలైన వాటికి కేతువు కారకుడవుతాడు. కేతు ముఖ్యంగా అరాచకానికి, రహస్యాలకి, గంగా స్నానానికి, సంకర జాతులకి, గిరిజనులకి, ఎండకి, గాల్లో తిరిగే నిషాదాలకి, స్నేహానికి, భోగానికి, భాగ్యానికి, వేదాంతానికి, పిత్తానికి, అన్యభాష మిత భేదానికి, అన్యభాషకి మిత్రభేదానికి, బంధనానికి, కారాగృహానికి, స్వరంగాలకి, చిన్న సందులకి, విదేశానికి, చిన్నవి వాటి విషయాలకి, పొట్టివి అనే విషయాలకి, గర్భపాతానికి, అబార్షన్స్కి, గాయానికి, అడ్డంకులకి, మనస్పర్ధలకి, ఈ మొత్తం కూడా కేతువు కారకుడిగా చెప్పబడుతుంటుంది. కేతువు ఏంటంటే ఒక నోడ్ అనమాట. డ్రాగన్ తల్లాగా రాహుని, కేతువుని డ్రాగన్ తోకలాగా చూపిస్తూ ఉంటారు. కేతువు ఏంటంటే మనిషిని ఎక్కువ శాతం కూడా ఇబ్బంది పెట్టేటువంటి ప్లానెట్. కేతువులో ఎక్కువ శాతం కూడా పరువు పోవటాలు, కోర్టు సమస్యలు కలగటాలు, అనుకోకుండా సమస్యలు మొత్తం తీసుకొచ్చి నెత్తి మీద పడేయటాలు, అనారోగ్య సమస్యకి మెయిన్ కేతువు కారకుడుగా చెప్పబడుతూ ఉంటుంది. తదుపరి కేతు యొక్క స్వరూపం ఏ విధంగా ఉంటుంది విషయాలు మొత్తం కూడా తదుపరి క్లాసులు వివరంగా తెలియజేస్తాను. అందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ కామెంట్ ఖచ్చితంగా తెలియజేయండి. మీ భరద్వాజ్.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.